అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియో అనేది స్త్రీలకి ప్రత్యేకం. స్త్రీలకు సంబంధించి వారి యొక్క పర్సనల్ సమస్యలకి అద్భుతమైన ఔషధం అండి. ఈ యొక్క వీడియోలో మీకైతే నేను పరిచయం చేయబోతున్నాను. అంటే కొందరు స్త్రీ స్త్రీలలో ముట్టుకుట్టు నొప్పి, అంటే నెలసరికి సంబంధించి నొప్పి ఏదైతే ఉందో అది చాలా తీవ్రంగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. ఆ నొప్పితో చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఆ నొప్పిని భరించే స్త్రీలు వారి యొక్క బాధని మనం వర్ణించలేము, వర్ణనాతీతం అన్నమాట. అసలు మెలకలు తిరిగిపోతూ ఉంటారు. ఆ నెలసరి సమయం నెలసరి సమయం వస్తుందంటేనే స్త్రీలకి భయం వేస్తుంటుంది. ఎందుకంటే ఆ నొప్పిని భరించాలి, నరకం అన్నమాట. మరి అలాంటి నొప్పికి ఒక అద్భుతమైన ఔషధం మన పొలం గట్ల పైన ప్రకృతిలో మనకి ఒక ఆకు ద్వారా మంచి వైద్యం ఉందండి. మరి పూర్వకాలంలో ఇలాగే ఎవరైతే స్త్రీలు ముట్టుకుట్టు నొప్పితో బాధపడుతున్నారో వారికి గ్రామీణ ప్రాంతంలో ఉన్న అవ్వలు కానీ తాతలు కానీ మూలికా వైద్యులు ఎవరైతే అనుభవం ఉన్నవారు ఉన్నారో వాళ్ళు దీని ద్వారా వైద్యాన్ని చేసేవారు. ఆశ్చర్యకరంగా ఈ వైద్యం చేసిన మరుసటి నెల నుంచే, తదుపరి నెల నుంచే ఆ నొప్పి, ఆ బాధ, ముట్టుకుట్టు నొప్పి ఏదైతే ఉందో ఆ బాధ పూర్తిగా తగ్గిపోయేది. అంటే ఈ ప్రకృతిలో ఉన్న మూలికల్లో అన్ని ఔషధోపయోగములు ఉన్నాయి. ఇక నొప్పే కాకుండా స్త్రీలకు సంబంధించి తెల్లబట్ట, మరి ఈ తెల్లబట్ట సమస్య అనేది కూడా చాలా బాధాకరం అండి. ఈ సమస్యతో కొందరు స్త్రీలు చాలా బాధపడుతూ ఉంటారు, ఎవరికి చెప్పుకోలేక మానసికంగా కృంగిపోతూ ఉంటారు. మరి అలాంటి తెల్లబట్ట కూడా మంచి ఔషధం ఈ యొక్క ఆకులో ఉంది. మరి ఇది నేను నేనేదో వీడియో కోసమో నా స్వతహాగా చెప్తున్న మాట కాదు. నేను ఆయుర్వేద గ్రంథాలు పరిశీలించి, క్షుణ్ణంగా పరిశీలించి, అలాగే ఈ ప్రకృతిలో నిత్యం కూడా తిరుగుతూ నిశితంగా పరిశీలించి నిర్ధారణ చేసుకొని, అలాగే కొందరు ఎవరైతే అక్క చెల్లెళ్ళు ఉన్నారో వాళ్ళందరికి కూడా ఈ వైద్యాన్ని చెప్పి, అలాగే ఈ మందు ఇచ్చి కూడా వాళ్ళు ఫలితం బాగుంది అన్న తర్వాత మాత్రమే నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి, నమ్మకంతో ప్రయత్నం చేయండి. దీనివల్ల ఎలాంటి మీకు సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, అంటే చెడు ప్రభావాలు ఉండవు, పక్క ప్రభావాలు ఏమి ఉండవు. అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఔషధ మొక్క, విషపూరితమైన మొక్క అయితే కాదు. దానివల్ల మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే మనం ఈ ప్రకృతిలో వచ్చినప్పుడు అన్ని మొక్కలు కొన్ని అన్నిట్లో కొన్ని ఒకేలా ఉంటాయి, పోల్చుకోలేము, కొత్త వాళ్ళకి పోల్చుకోలేరు. కాబట్టి మీరు క్షుణ్ణంగా ఒకటికి రెండు సార్లు మీరు పరిశీలించి ఈ మొక్క అదే అని నిర్ధారణ చేసుకొని, మొక్కల గురించి తెలుసుకొని మీరు జాగ్రత్తగా వైద్యం వాడుకోండి. అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. స్త్రీలకు సంబంధించి ఎన్నో హాస్పిటల్కి వెళ్ళి ఎంతోమంది వైద్యులను కలిసి ఎన్ని మందులు వాడినా కూడా ఫలితాలు రాక బాధపడుతున్న స్త్రీలకి ఇదొక అద్భుతమైన ఔషధం అండి. మరి దీన్ని ఎలా వాడుకోవాలి, అలాగే దీని యొక్క ఉపయోగాలు ఇంకా ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్తాను. ఒకసారి ఆ మొక్క ఏంటో పరిశీలించండి. ఎక్కువగా ఔషధ మొక్కలు మనకి ఇలా నీళ్ళ పక్కన కనిపిస్తూ ఉంటాయి. ఒకసారి మీరు బాగా గమనించండి. దీని ఆకులు చూడండి. అంటే ఇప్పుడు కొంచెం ఎండగా ఉంది కాబట్టి కొంచెం ముడుచుకుపోయినాయి. ఉదయం సాయంత్రం వేళ అయితే కొంచెం ఆకులు వెడల్పుగా విచ్చుకునే అవకాశం ఉంది. చూసారా? అదిగో దానికి బుడిపెలు వంటి చిన్న చిన్న కాయలు కూడా ఉంటాయి, బుడిపెలలాగా. ఇది ఇలా ఉంటుంది. గుంపులు గుంపులుగా ఇవి కనిపిస్తూనే ఉంటాయి ఎక్కడ పెట్టినా కూడా. గుర్తుపట్టండి మీరు దీన్ని. చూసారు కదా? దీని పేరు గాడిద గడపాకు అంటారు. గాడిద గడపాకు తెలుగులో దీని పేరు అది. దీన్ని సంస్కృతంలో కీటామారి అంటారు. కీటామారి. మరి ఎందువల్ల కీటామారి అన్నారు అంటే కీటకాల కాటుకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని కీటామారి అంటారు. మరి ఇది ఎక్కడ పెట్టినా మనకు కనిపిస్తూనే ఉంటుందండి. ఆశ్చర్యకరం ఏంటంటే ఈ వేసవిలో కూడా ఈ మొక్క మనకి కనిపిస్తూనే ఉంటుంది, ఈ వేసవి సమయంలో కూడా. మరి ఇది ముట్టుకుట్టు నొప్పికే కాకుండా, తెల్లబట్టకే కాకుండా ఎన్నో రకాల సమస్యలను కూడా తీరుస్తుంది. ఎలాగో చూడండి. ఎవరైతే జ్వరం సమస్యతో బాధపడుతూ ఉంటారో, జ్వరం వల్ల బాధపడే వాళ్ళు ఈ యొక్క ఆకులను తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడగాలి. ఎందువల్ల అంటే ఏదైనా మన ప్రకృతిలో ఒక ఆకును తీసుకోవాలనుకున్నప్పుడు దానిపైన ఏదన్నా కీటకాలు లేదంటే విషసర్పాలు వాటిపై నుంచి వెళుతున్న క్రమం ఉండొచ్చు. కాబట్టి మనం శుభ్రంగా నీళ్లు పెట్టి కడుక్కోవడం చాలా ఉత్తమం. ఈ యొక్క ఆకుల్ని నీళ్లు పెట్టి కడిగి దంచి రోట్లో వేసి బాగా దంచి రసం తీసి, లేదంటే ఈ రసం కానీ లేదంటే ఈ ఆకుల్ని ఆరబెట్టి బాగా దంచి పొడి చేసుకుని చూర్ణం చేసుకోవాలి. రసమైనా కానీ పొడైనా కానీ ఒక టీ స్పూన్ మోతాదుగా కల్తీ లేని తేనెతో కలిపి సేవిస్తూ ఉండాలి. ఇలా చేస్తే జ్వరం అనేది పూర్తిగా తగ్గుతుంది. పూర్వకాలంలో జ్వరానికి ఇది మంచి వైద్యం. ఇక కడుపులో నులి పురుగులకి ఇది అద్భుతం అండి. దీని యొక్క వేరు భూమిలో తవ్వగా వచ్చిన దీని యొక్క వేరు తీసుకొని దీన్ని కషాయం కాసుకోవాలి. కషాయం కాసుకొని దీన్ని ఒక స్పూన్ మోతాదుగా తాగిస్తూ ఉన్నట్లయితే కడుపులో ఉన్న నులిపురుగులు ఏమైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా పడిపోతాయి. అలాగే దీన్ని ఆకుల్ని బాగా దంచి దీన్ని నాభి పైన అంటే బొడ్డు పైన కూడా ఒక గంట అలాగే ఉంచేవాళ్ళు. దీనివల్ల కూడా కడుపులో ఉన్న నులిపురుగులు ఏమైతే ఉన్నాయో ఈ నులిపురుగులు ఇవన్నీ కూడా పూర్తిగా పడిపోతాయి. ఇంకా ఇది చర్మ రోగాలకి చాలా బాగా పనిచేస్తుందండి. గజ్జి, తామర, అలాగే దురదలు, మొండి సమస్యలు వీటి ద్వారా బాధపడుతున్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. ఈ యొక్క ఆకులను తీసుకొని మెత్తగా నూరి దంచి ఈ వచ్చిన ఆ పేస్ట్ని దీన్ని చర్మం పైన కొంచెం పసుపు కలిపి రాస్తూ ఉండాలి. ఇలా రాయటం ద్వారా చర్మ రోగాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా చర్మం పైన ఉన్న పుండ్లు, ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న షుగర్ పుండ్లు, కుళ్ళిన పుండ్లు, దెబ్బలు, వీటికి వీటి యొక్క పత్రాలు మీరు చూస్తున్న ఈ పత్రాలను తీసుకొని వీటిని బాగా దంచి రసం తీసి రసాన్ని ఆ పుండ్ల పైన ఆ దెబ్బల పైన రాస్తూ ఉండాలి. ఇలా రాసినా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఇది రేచీకటి సమస్యకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఎలా అంటే ఈ గాడిద గడపాకుల్ని తీసుకొని బెండకాయ రసం అంటే బెండకాయల్ని బాగా దంచి రసం తీసి ఈ రసంలో ఈ గాడిద గడపాకుల్ని ఉడికించి ఈ ఆకుల్ని ఉడికిన ఆకుల్ని పది రోజుల పాటు ఒక గుప్పెడు ఆకుల్ని తినిపిస్తూ ఉండాలి. పూర్వం రేచీకటికి మంచి వైద్యం అండి. ఇలా చేయడం ద్వారా రేచీకటి సమస్య కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇక సోయాసిస్, కొంతమందికి ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంటుంది, మొండిగా ఉంటుంది. వాళ్ళు దీని యొక్క ఆకులను తీసుకొని ఇందులో పసుపు మిరియాలు కలిపి ఆవు యొక్క మూత్రంతో నూరాలి. నూరికి నూరిన తర్వాత వచ్చిన దాన్ని ఆముదంలో ఉడికించి దీన్ని ఆ మొండి సోయాసిస్ పైన రాస్తూ ఉండాలి. ఇలా రాయటం ద్వారా ఎంతో కాలంగా ఇబ్బంది పెట్టే ఈ సోయాసిస్ ఏదైతే ఉందో అది పూర్తిగా నశించిపోతుంది. ఇక స్త్రీలకి ప్రత్యేకమైనటువంటి ఋతుశూల అంటే నెలసరి నొప్పికి దీని యొక్క ఆకుల రసం ఒక స్పూన్ తీసుకొని, అంటే ఒక ఒక స్పూన్లో దీని యొక్క ఆకుల రసం తీసుకొని అందులో రెండు లేదా మూడు చుక్కలు వెల్లుల్లి రసం తీసుకోవాలి. అందులో రెండు లేదా మూడు మిరియాల చూర్ణం చేర్చి దీన్ని తాపిస్తూ ఉండాలి. ఇలా చేస్తే ముట్టుకుట్టి నొప్పి తగ్గుతుంది, తెల్లబట్ట పూర్తిగా సమస్య పోతుందండి. అంటే ఒకే వైద్యానికి రెండు సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఒకే బాణానికి రెండు పిట్టలు అన్నట్టుగా ఒకే ఒక్క వైద్యానికి రెండు సమస్యలు, తెల్లబట్ట, ముట్టుకుట్టు నొప్పి. ఈ గాడిద గడపాకుని చాలా చాలా అద్భుతంగా వాడతారండి గ్రామీణ ప్రాంతంలో. గాడిద గడపాకు అనగానే తెల్లబట్ట ముట్టుకుట్టు నొప్పి తగ్గుతుంది అని చెప్పి బలమైన నమ్మకం. కాబట్టి ఈ యొక్క ప్రయత్నాన్ని మీరు ఎన్నో ప్రయత్నాలు చేసిన వాళ్ళు, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, ఇది విషపూరితమైనది కాదు. కాబట్టి ధైర్యంగా ఆనందంగా మీరైతే వాడుకోండి, మీ యొక్క సమస్యలన్నీ కూడా సమసిపోతాయి.